కల్తీ ఆహారాలను గుర్తించండిలా. WHO report ప్రకారం కల్తీ ఆహార పదార్థాల వల్ల రోగాల బారిన పడి ప్రపంచవ్యాప్తంగా ఏటా 2.2 మిలియన్ల మంది మరణిస్తున్నారు. వీరిలో చిన్నపిల్లల సంఖ్య ఎక్కువ. కల్తీ ఆహార పదార్థాలతో గర్భస్రావం, డయేరియా, క్యాన్సర్ల వంటి 200 రకాల వ్యాధులు వ్యాపిస్తాయి. ఒకప్పుడు పాలల్లో నీళ్లు కలిపితేనే అయ్యో కల్తీ జరిగిందని మొత్తుకునేవాళ్ళు. ఇప్పుడు పాలల్లో నీళ్లకు బదులు ప్రమాదకర రసాయనాలే కలుస్తున్నాయి. పాలు మాత్రమే కాదు, మార్కెట్లో ఇలాంటి కల్తీ ఆహారాలు బోలెడున్నాయి. వీటిని తినడం ద్వారా క్యాన్సర్లు, పలు రకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. వీటిని ఎలా గుర్తించాలంటే, పాలు. కొన్ని రకాల పాలల్లో డిటర్జెంట్ పౌడర్, యూరియా వంటివి కలుస్తాయి. పాలలా కనిపించే సింథటిక్ మిల్క్ కూడా ఉన్నాయి. వీటి వల్ల లివర్ పాడవుతుంది. వేడి పాలను గ్లాసులో తీసుకుని దానిలో నిమ్మరసం పిండితే పాలు విరిగిపోవాలి. లేదంటే అవి కల్తీ పాలే. లేదా చిన్న పాత్రలో కాచి చల్లార్చిన పాలను తీసుకుని 4 చుక్కల అయోడిన్ కలపాలి. నీలి రంగులోకి మారితే కల్తీ జరిగినట్టు. కారం. కారం పొడిలో ఎక్కువగా రంపపు పొట్టు రంగు వచ్చేలా కాంగో రెడ్ అనే రసాయనం కలుపుతున్నారు. ఇది పెట్రోలియం బై ప్రొడక్ట్. అది క్యాన్సర్కు దారితీయొచ్చు. కారం పొడిని టీ స్పూన్లో కొద్దిగా తీసుకుని దానిలో యాసిడ్ పోయాలి. కారం పొడి మొత్తం గులాబీ రంగులోకి మారుతుంది. కాసేపటి తర్వాత దానిలో కొన్ని నీళ్లు పోస్తే మళ్ళీ ఎరుపు రంగులోకి వస్తే అది నిజమైన కారం పొడి. పసుపు. మెటానిల్ ఎల్లో అనే రంగు కలిపి పసుపు రంగులోకి మార్చేస్తున్నారు. దీన్ని ప్యాకెట్లలో పెట్టి పసుపుగా మార్కెట్లలో విక్రయిస్తున్నారు. ఇది పెట్రోలియం బై ప్రొడక్ట్. దీన్ని ఎక్కువగా వాడితే పక్షవాతం వస్తుంది. పసుపు పొడిని కొద్దిగా చెంచాలో తీసుకుని దానికి యాసిడ్ను కలిపితే అది గులాబీ రంగులోకి మారుతుంది. నీళ్లు పోస్తే గులాబీ రంగు పోయి తిరిగి పసుపు రంగులోకి వస్తే అది నిజమైన పసుపు పొడి. టీ పొడి. వాడి పడేసిన టీ పొడికి రంగు వేసి మళ్ళీ కొత్తదానిలా కలుపుతున్నారు. బరువు ఎక్కువ వచ్చేందుకు టీ పొడిలో సన్నని ఇనుము పొడిని కూడా కలుపుతున్నారు. దీనివల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. తడిచేసిన ఫిల్టర్ కాగితంపై టీ పొడిని వేసినప్పుడు ఎరుపు రంగు కనిపిస్తే అది కల్తీ కింద లెక్క. ఉప్పు. ఉప్పులో శుద్ధపొడి అనే పదార్థాన్ని కలిపి కల్తీ చేస్తారు. వీటి వల్ల అల్సర్లు, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. ఉప్పు కలిపిన నీళ్లను వేడి చేస్తే శుద్ధపొడి పైకి తేలుతుంది. ఆలుగడ్డ ముక్కపై అయోడైజ్డ్ ఉప్పు చల్లి కొద్దిగా నిమ్మరసం కలపాలి. అప్పుడు దానిపై నీలి మచ్చలు ఏర్పడితే అది కల్తీ జరగనట్లు లెక్క.
మిరియాలు. ఎండబెట్టిన బొప్పాయి గింజలు కలిపి మిరియాలుగా అమ్ముతారు కొన్ని చోట్ల. డిస్టిల్డ్ వాటర్లో గింజలు వేస్తే కొద్దిసేపటికి బొప్పాయి గింజలు పైకి తేలుతాయి, మిరియాలైతే అడుగుకు చేరతాయి. ఆవాలు. బ్రహ్మజముడు గింజలు కలిపి ఆవాలను కల్తీ చేస్తుంటారు. ఇవి తింటే కడుపు నొప్పి వస్తుంది. ఆవాలు నీటిలో కలిపితే బ్రహ్మజముడు గింజలు పైకి తేలుతాయి. ఆవాల్ని చేత్తో నలిపితే గింజ లోపలి అంచుల్లో పసుపు ఛాయ కనిపిస్తుంది. బ్రహ్మజముడు విత్తనాలు తెలుపు రంగులో ఉంటాయి. ఇకపోతే కాకర, బెండ, పచ్చిమిర్చి వంటి ఆకుపచ్చటి కూరగాయలు నిగనిగలాడుతూ కనిపించేందుకు కొన్ని నిషేధిత రంగులు వాడతారు. అనుమానం వస్తే వాటి ముక్కలను తెల్లటి బ్లాటింగ్ పేపర్పై వేయాలి. అప్పుడు రంగుల మచ్చలు ఏర్పడితే మోసం జరిగినట్లే. ఇలానే పండ్ల విషయంలోనూ జరుగుతుంది. కాబట్టి కల్తీ ఆహారాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.